Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. కేంద్ర ప్రభుత్వ సంస్థ సిఎల్ఆర్ఐ ఏదైతే ఉందో దానిలో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకు విడుదలైంది. టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ దాదాపుగా మనకు శాలరీ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల శాలరీ అనేది ఉంటుంది. దీనిలో టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఈరోజే మనకు విడుదలైన నోటిఫికేషన్. దానికి సంబంధించి ఖాళీలు, అర్హత, వయస్సు, ఇంకా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మనం పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. C S I R Central Leather Research Institute ఏదైతే ఉందో మనకు దీని హెడ్ ఆఫీస్ వచ్చేసి చెన్నైలో ఉంది. దీనికి సంబంధించి recruitment to the post of technicians ఏదైతే ఉందో టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఆన్లైన్ అప్లికేషన్ పదిహేడో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఆన్లైన్లో లాస్ట్ డేట్ వచ్చేసి పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ ఇన్స్టిట్యూట్కి సంబంధించి సిఎస్ఐఆర్, అదేవిధంగా Department of Scientific and Industrial Research కింద డిఎస్ఐఆర్ కింద ఉంటుంది. అదేవిధంగా Ministry of Science and Technology Government of India కింద పనిచేస్తుంది. ఇది మనకు సిఎల్ఆర్ఐ అనేది నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో హెడ్ క్వార్టర్ చెన్నై నుంచి స్టార్ట్ అయింది. రీజనల్ సెంటర్స్ ఉన్నాయి అహ్మదాబాద్లో, జలంధర్లో, కాన్పూర్ అండ్ కోల్కతాలో. వీటికి సంబంధించి testing, training, research, education, designing, forecasting, planning, social empowerment, so దీని అన్నింటికి సంబంధించి కూడా ఇది వర్క్ చేస్తుంది. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది స్వీకరించబడుతుంది. దీనికి సంబంధించి దాదాపుగా మనకు నలభై ఒక్క పోస్టులు ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ టూ కింద మనకు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయల శాలరీ అనేది వస్తుంది. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనేది ఏజ్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. దానికి సంబంధించి మనకు instrument mechanic and electronic mechanic సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఓబీసీకి అయితే ముప్పై ఒక్క సంవత్సరాలు ఇచ్చారు. ఎస్ఎస్సితో పాటుగా ఐటీఐ అనేది ఉండాలి, దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా మనకు ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్కి సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మనకి ఏజ్ అనేది ఇచ్చారు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్. అయితే కేటగిరీ వైజ్గా ఓబీసీ అయితే థర్టీ వన్ ఇయర్స్, ఎస్సీ అయితే థర్టీ త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి అయితే ఫార్టీ వన్ ఇయర్స్ అనేది ఉంది. సో దానికి సంబంధించి కూడా S S C plus I T I certificate ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ల్యాబొరేటరీ అసిస్టెంట్ కానీ, ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ కానీ ఆ ట్రేడ్లో ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషన్ సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. Twenty eight years age limit ఇచ్చారు. ఎస్సీ వాళ్ళకైతే థర్టీ త్రీ ఇయర్స్ ఇచ్చారు. టెన్త్ క్లాస్ ఉండాలి, దాంతోపాటుగా I T I certificate in refrigeration and air conditioning ట్రేడ్కి సంబంధించి ఉండాల్సి ఉంటుంది.
అదేవిధంగా మనకు డ్రాట్స్మెన్ సివిల్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. Twenty eight years age limit ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకి థర్టీ వన్ ఇయర్స్ ఇచ్చారు. టెన్త్ క్లాస్తో పాటుగా I T I certificate in draftsmen civil trade or national trade certificate in draftsmen civil అనేది ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు ఫిజియోథెరపీకి సంబంధించి టెన్త్ క్లాస్తో పాటుగా సైన్స్ సబ్జెక్ట్స్ ఉండి minimum fifty five percent marks ఉండాలి. I T I certificate in physiotherapy trade or national or state trade certificate in physiotherapy trade అనేది ఇచ్చారు. లేదా apprentice trainee two years full time apprentice trainee చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబులే. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు medical lab technician, so tenth క్లాస్తో పాటుగా సైన్స్ సబ్జెక్ట్స్తోని I T I certificate in medical lab technician లేదా టూ ఇయర్స్ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి, దానికి సంబంధించి ఇచ్చారు. నర్సింగ్ are mid వైఫరీ సంబంధించి వొకేషనల్ కోర్స్ చేసినా సరే, ఐటీఐతో పాటుగా జనరల్ నర్సింగ్ మిడ్ వైఫ్ ట్రేడ్లో చేసినా సరే దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా మనకు క్యాటరింగ్ హాస్పిటాలిటీ అసిస్టెంట్ సంబంధించి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్, రెండు పోస్టులు ఉన్నాయి. టెన్త్ క్లాస్తో పాటుగా I T I certificate in catering or hospitality assistant అనే ట్రేడ్లో ఉండాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా మనకు lab animal handling and breeding సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Twenty eight years age limit ఇచ్చారు. టెన్త్ క్లాస్తో పాటుగా I T I certificate in laboratory animal facility or animal house దానికి సంబంధించి ఇచ్చారు. దాంతోపాటుగా మనకు house keeper or front office assistant సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ సంబంధించి అది ఏదైతే ట్రేడ్ ఉందో దానికి సంబంధించి చేయాలి. లేదా office assistant cum computer operator trade ఉంటుంది, దానికి సంబంధించి చేసుకోవచ్చు. కోపా చేయొచ్చు, దానికి సంబంధించి ఇచ్చారు. ఫార్మసిస్ట్కి సంబంధించి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఇచ్చారు, ఒక పోస్ట్ ఉంది. టెన్త్ క్లాస్తో పాటుగా I T I certificate in pharmacy trade or national state trade certificate in pharmacy trade అని ఇచ్చారు, దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా నెట్వర్క్ మెయింటెనెన్స్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా మనకు I T I certificate in computer hardware and network maintenance అనేది దానికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా మనకు computer operator and programming assistant COPA and programming system సంబంధించి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. Twenty eight years age limit ఇచ్చారు. Thirty one years for O B C, thirty three years for S C, thirty eight years for unreserved P W D క్యాండిడేట్కి సంబంధించి ఇచ్చారు. టెన్త్ క్లాస్తో పాటుగా I T I certificate in COPA or PASA trade or national state trade certificate in COPA or PASA ఇచ్చారు. లేకపోతే టెన్త్ క్లాస్తో పాటుగా కంప్యూటర్కి సంబంధించి క్లియర్గా మనకు ఇచ్చారు. Three years of work experience as COPA or PASA and ministry department organisation autonomous government state U T దానికి సంబంధించి ఇచ్చారు.
సో లైబ్రరీ అసిస్టెంట్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఇది కూడా I T I tenth class I T I library and information trade science ట్రేడ్కి సంబంధించి ఉండాల్సి ఉంది. సో అదేవిధంగా మనకు డెస్క్టాప్ పబ్లిషింగ్ ఆపరేటర్ కూడా ఇదే విధంగా టెన్త్ ఐటీఐలో డెస్క్టాప్ పబ్లిషింగ్ ఆపరేటర్ ట్రేడ్ ఉండాలి, ఒక పోస్ట్ ఉంది. లెదర్ గూడ్స్ మేకర్ సంబంధించి కూడా సేమ్ అదేవిధంగా రెండు పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించి మనకు ఐటీఐ ట్రేడ్ అనేది ఖచ్చితంగా లెదర్కి సంబంధించి ఉండాలి. ఫుట్వేర్ మేకర్ కూడా అదేవిధంగా, ఫ్లోరికల్చరిస్ట్కి సంబంధించి కూడా అదేవిధంగా ఇచ్చారు. సో మెకానిక్ మోటార్ వెహికల్ కూడా అదేవిధంగా ఉంది. సో ఈ అన్ని పోస్టులకు సంబంధించి మనము అప్లికేషన్ చేసుకోవచ్చు. ఖాళీలు కూడా ఆ విధంగా ఉన్నాయి. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే మనకు సబ్మిషన్ ఉంటుంది. దానికి సంబంధించి ఎగ్జామ్ కూడా ఉంటుంది. స్క్రీనింగ్ వచ్చేసి స్టేజ్ వన్ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, stage two competitive written test ఉంటుంది, రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించి. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే జనరల్, ఓబీసీ, డబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఉంటారో వాళ్ళు application fee five hundred rupees చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ కానీ, పీడబ్ల్యూడీ కానీ, ఈ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ, ఉమెన్ కానీ, సిఎస్ఆర్ ఎంప్లాయీస్ కానీ ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మనకు సంబంధించి. After submission of online application should send hard copy send చేయాల్సి చేయాల్సిన అవసరం అనేది లేదు. కాబట్టి దానికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఇది మనకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిలో అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.